3 గంటల 30 నిమిషాల నుంచి ఆల్మోస్ట్ 5 నిమిషాలు తక్కువ 7 వరకు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం
నా ఓకేనా?
బాయ్ బిగ్ టీవీ కొంచెం డౌన్.
జరిగింది. ఆ తర్వాత ఇంకా సంతకాలు, ఇంకా ఆ కార్యక్రమాలకు ఇంకో పావు గంట.
చిన్న చిన్న లోగో కనపట్ల.
మొత్తం మీద నేను మీ దగ్గర నుంచి వెళ్ళాను, వచ్చాను. సో డీటెయిల్డ్గా జరిగిందంతా చెప్పాలి కాబట్టి మళ్ళీ హ్యాండ్ రిటర్న్ రాయాలి కాబట్టి చాలా అనుకున్న దాని మీద కొంచెం ఎక్కువ సమయం పట్టింది.
చిన్న పెడతావు బాసు నువ్వు పైకి
ఈలోపు పాల్కి బెయిల్ వచ్చిందంట కదా, ఇవాళ వెళ్ళిపోతున్నాడా రేపా?
బెయిల్. అవును, మీరు పర్మిషన్ ఇచ్చారా? అది
లేదు లేదు, నేను చూసే మనం ఎవరో పర్మిషన్ ఇవ్వటానికి. కాకపోతే ఏంటంటే అతను సునీల్ కుమార్ గారు బయట ఉన్నాడు, నీకెందుకని అభయం ఇస్తాడు ఇప్పలా.
ఏమైనా తిరుగుతుంది అన్నదాంట్లో కరీం అన్నది కదా.
ఇప్పుడు సునీల్ కుమార్ తిని ఇద్దరు బయట ఉన్నారు.
బాయ్
సో చూడాలి, కొంచెం ఆలస్యం అవ్వచ్చు.
బిగ్ టీవీ కొంచెం
బట్ ఏదైనా అంతిమ విజయం నాకైతే పూర్తిగా పోలీస్ వ్యవస్థ మీద, అంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది.
అరే
సో ఖచ్చితంగా ఇంకో 10 రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా డెఫినెట్గా నిందితులు శిక్షించబడతారు. విజయపాల్ మెయిన్ ఫెలో, ఐఓ, అతని సమక్షంలోనే అన్నీ జరిగినాయి, అందరికీ తెలుసు, జరిగింది ఏంటో తెలుసు. కానీ మరి చట్టానికి సాక్షులు వివరాలు కావాలి కాబట్టి కొంత ఆలస్యం అవ్వచ్చు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇంకా చాలామందిని పిలిచి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని రిమాండ్ రిపోర్ట్లు మేము చూస్తాం కదా కోర్టులో, నేను కూడా ఇంప్లీడ్ అయ్యాను కాబట్టి చూసిన వీటి ప్రకారం, కేసు డైరీల ప్రకారం డెఫినెట్గా కేసు ఒక కొలిక్కి నేను అనుకున్నంత స్పీడ్గా కాకపోయినా త్వరితగతినే వస్తుంది, అందులో
క్వశ్చన్ లేదు, లైట్ అన్నం కూడా మధ్యలో.
కేసు ఏమైనా నీరు గారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి మీ దృష్టిలో ఏమన్నా?
ఎటువంటి అనుమానం లేదు. ఏమీ కనపడతల్లా కేసు డెఫినెట్గా నేను నీరు కారణం ఉన్నా సీలేసేస్తాను, అంచేత ఎటువంటి ఇబ్బంది లేదు, వదిలేదే లేదు. ఎందుకంటే అన్ని వివరాలు మాకు తెలుసు కాబట్టి ఎవడు ఏం చేయలేడు.
అంటే మీ మనసు మెత్తగా ఉంటుంది కదా, అందుకోసం.
లేదు లేదు, ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు బాగా స్ట్రాంగ్ అయింది.
Okay sir. ఎవరు?
నేను వదలను, ప్రతిదీ కూడా నా ప్యారలల్ ఇన్వెస్టిగేషన్ కూడా నేను చేసుకుంటున్నాను. సో నా ప్యారలల్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా నేను కూడా పట్టుదలగా చేస్తున్నాను కాబట్టి నేను 164 స్టేట్మెంట్ ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు. అయినా సరే నేను పట్టుదలగా వచ్చి 4-4.5 గంటల పాటు ఇక్కడ కూర్చుని ఓపికగా ఇస్తున్నాను అంటే ఈ కేసుని వదిలే ప్రసక్తి లేదు.
చేయి
ఒక ఎంపీగా ఉన్న వ్యక్తిని ఇంత దారుణంగా కొడితే అతనికే న్యాయం చేసుకోలేకపోతే వ్యవస్థల మీద ప్రజలకు అనుమానాలు వస్తాయి, వ్యవస్థల్ని ప్రజలు అసహించుకునే పరిస్థితి వస్తుంది.
నాది బరువులే.
సో కాబట్టి నేను దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకుని ఇంత పోరాటం చేయవలసి వస్తుంది. డెఫినెట్గా మీరు అన్నట్టు ఇది నేను కాకపోతే అసలు ఎప్పుడు అసలు ఏమి ఉండేది కాదు, అసలు అప్పుడే లేపేసి ఉండేవారేమో కూడా తెలియదు. చాలా ట్రై చేశారు, ఫెయిల్ అయ్యారు.
ఎక్కువ పెట్టమని నేను ఆడ పడుతుంది ఆ టైం
డెఫినెట్గా న్యాయం జరుగుతుంది. రిపోర్ట్లు మార్చింది అన్నదే నిజమమ్మా. ఆవిడ పేరు ప్రభావతి అన్నది ఎంత నిజమో ఆవిడ రిపోర్ట్లు మార్చింది అన్నది అంతకన్నా నిజం. అసలు సింపుల్గా ఒకటి చెప్తా, ప్రభావతిని హైకోర్టు వాళ్ళు నన్ను అరెస్ట్ చేసిన మే 14 తీసుకొచ్చి కొట్టారు కదా, 16వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు రిపోర్ట్ ఇవ్వమన్నారు. 12 గంటలకు రిపోర్ట్ ఇవ్వమంటే ఈ పోలీసు వాడు అప్పుడు దిలీప్ కుమార్ అని ఎవడో ఉన్నాడు, ఎయిడ్స్ వచ్చి వచ్చాడు. ఆ దిలీప్ కుమార్ నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టి 4:30కు జైల్లో పెడితే నన్ను జైల్లోకి వెళ్ళానని ఎన్ష్యూర్ చేసుకుని ప్రభావతి రిపోర్ట్ రిలీజ్ చేసింది. అప్పుడు కోర్టుకు వెళ్ళింది రిపోర్టు. 12 గంటలకు హైకోర్టు ఇమ్మంటే నన్ను ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే రమేష్ హాస్పిటల్కి తీసుకెళ్లకుండా డైరెక్ట్గా జైల్లో పెట్టి ఆ తర్వాత కోర్టులో రిపోర్ట్ ఇచ్చారు.
లాగమాకు నాలుగు లోగులు పట్టుకుంటున్నాడు అంత.
అప్పుడు కోర్టు నన్ను పిలిపించమన్నారు. పిలిపించమంటే సుధాకర్ రెడ్డి లేదా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, ఇప్పుడు జైలు తలుపులు తెరిచి తీసుకురావడానికి కుదరదు అని ఇదంతా అంతా ప్లాన్ చేసి చేసిన కుట్ర. ఆ కుట్రలో ప్రభావతి ప్రముఖ పాత్ర వహించిన మాట నిజం. సరే, ఎప్పుడో మెడలు వచ్చింది, ఇవన్నీ ఎలా కుదురుతాయి? మెడలు వచ్చిన దానికి ఈ రిపోర్ట్లు మార్చిన దానికి సంబంధం ఉంది. ఇప్పుడు బాగా చదువుకుని ఉండొచ్చు, మెరిట్లో పాస్ అయి ఉండొచ్చు, బట్ దానికి మొగుడు ప్రలోభమా లేకపోతే ఆ మొగుడిని ప్రలోభం చేసిన ఒక ప్రముఖ రాజకీయవేత్త వెనకాల ఎవడున్నాడో మీకు అర్థమైపోద్దిలే. సో ఎవడు వెనకాల ఉండి ఇన్ఫ్లుయెన్స్ చేశాడో తెలుసు, బట్ ఓపెన్గా పేర్లు చెప్తే ఇప్పుడు బాగోదు. బట్ డెఫినెట్గా ప్రభావతి గారు కుమ్మక్కయ్యారన్నది నిజం. రవికుమార్ గారు, రవి గారు మీ దగ్గరికి వచ్చి ఎన్ని చెప్పినా అల్టిమేట్గా నిజం బయటికి రాకపోదు. బట్ రవికి తెలుసు అంతా, ఎందుకంటే చెప్పింది ఆయనే కదా. సుప్రీంకోర్టులో ఆవిడ బెయిల్ తెచ్చుకుందిగా, పారిపోయింది. పారిపోయిన తర్వాత ఆవిడ వచ్చింది, సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకుంది. ఇప్పుడు పిలిచినప్పుడు వెళ్ళాలి, పిలుస్తారు. ఇప్పటికీ కూడా నిజం చెప్పకపోతే సుప్రీంకోర్టులో ఇంకొక 3 వారాల్లో వస్తుంది.
లోపల పైకి లేపావా?
నన్ను కౌంటర్ ఏమన్నారు, మా కౌంటర్ కూడా వేస్తాం.
అయ్యారు.
దాని తర్వాత 2 వారాల్లో ప్రభావతి గారు కౌంటర్ వేయాలి. మరి ఆవిడ కూడా బాగా రిచ్ లేడీ అనుకుంటే బాగా సీనియర్ కౌన్సిల్ 10-15 లక్షలు తీసుకునే వాళ్ళని ఎంగేజ్ చేశారు. సో అప్పుడు ఆవిడ కోఆపరేషన్ ఉంటే ఇక్కడ ఆ బెయిల్ కంటిన్యూ అవుతుంది. ఆవిడ కోఆపరేట్ చేయకపోతే
ప్రసాద్ పైకి లేపు.
ఆలస్యం జరుగుతున్న మాట నిజం. సునీల్ కుమార్ని ఎప్పుడో పిలవాలి, సునీల్ కుమార్ని ఎప్పుడో సస్పెండ్ చేయాలి. అతను పిలవని మాట నిజం, అతన్ని సస్పెన్షన్ చేయని మాట నిజం. ఇవన్నీ నిజాలే. బట్ ఇన్ని నిజాలున్నా నమ్మకం అనేది ఒకటి నన్ను నడిపిస్తుంది. చూద్దాం ఎన్ని రోజులు సస్పెండ్ చేయకుండా ఉంటారు, ఎన్ని రోజులు ఎవడు కాపాడతాడు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు ప్రశ్నించినట్టే రేపు ప్రజలు ప్రశ్నిస్తారు కదా. రజనీ మీద కేసు పెట్టిన వాళ్ళకి న్యాయం చేస్తారు, రాజుగారు పెట్టిన వాళ్ళకి న్యాయం చేయరని ప్రజలు అడుగుతారు కదా. వాళ్ళు మీరు అడిగారు, రేపు 100 మంది అడుగుతారు, ఎల్లుండి 1000 మంది అడుగుతారు. ఎంతమందిని ఎన్ని రోజులు కాపాడగలరు ఎవరైనా? ఇప్పుడు ఎవడు కాపాడుతున్నాడో నాకు తెలియదు.
నీ లోగో మీద కాలుతుంది.
ఇప్పుడు ఎవడైనా ఎన్ని రోజులు, ఎక్కువ రోజులు కాపాడలేరు. సో కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు దాకా సోదరుడు అడిగిన మాట నిజం, కానీ అది ఎక్కువ రోజులు జరగదు.
నిన్ను చూస్తున్నా, నువ్వు లోగో మీద కాలుతున్నావు. గ్యాప్ గ్యాప్.
అది.